హలో అండి, welcome back my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కామెంట్ చేయండి. ఈరోజు వచ్చేసి పెసర పునుకులతో పులుసు ఎలా చేసుకోవాలో చెప్తానండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. వీడియో మాత్రం మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. నేను వచ్చేసి ఒక కప్పు పెసరపప్పును ఒక గంట ముందే నానబెట్టి పెట్టుకున్నానండి. నానబెట్టి బాగా వాష్ చేసి ఒక చుక్క వాటర్ అనేది లేకుండా దాన్ని మనం బాగా వంచుకుని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలండి. మిక్సీ జార్లో మొత్తం వేసుకుని మనం మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ అనేది వాడకూడదండి ఇందులో. జోరుగా అయిపోతే మనకి పునుకులు అనేవి రావన్నమాట. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాక దీన్ని ఒక బౌల్లో యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలండి. ఉప్పు వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకుని ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకుందాం. ఈలోపు స్టవ్ మీద ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిందో లేదో ఒక చిన్న రవ్వ తీసుకుని ఇందులో వేసుకుని చెక్ చేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా హీట్ అయింది. కొంచెం కొంచెం తీసుకుని మనం చిన్న చిన్న పునుగుల్లాగా ఆయిల్లో వేసుకోవాలండి. మొత్తం పిండి మొత్తం నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మొత్తం పునుగుల్లాగా వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పునుగుల్లా వేసుకోవాలండి. చిన్నగా, మనకు కావాలంటే పెద్దగా కూడా వేసుకోవచ్చు. నేనైతే చిన్నగా వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని ఆయిల్లో గరిటె పెట్టి కలుపుకోవాలి. ఎక్కువ కలుపుకూడదండి, ఒకటికి రెండు సార్లు అంతే. ఎక్కువ క్రిస్పీగా కాకుండా నార్మల్గా కొంచెం తక్కువగానే మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకుని ఆయిల్లోంచి అన్నీ తీసేసుకోవాలండి. ఒక ప్లేట్లోకి ఈ విధంగా తీసి పక్కకు పెట్టుకుందాం. ఈలోపు కర్రీ కోసం మనం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని కడాయిలో రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ బాగా హీట్ అయ్యాక కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర చిటపట్లాడేలా వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా వేయించుకున్నాక మనం రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా తరిగి తీసుకోవాలండి. అలాగే కొద్దిగా కరివేపాకు, రెండు మూడు పచ్చిమిరపకాయలని చీల్చుకుని వేసుకోవాలి. ఇవి మొత్తం ఇప్పుడు ఈ ఆయిల్లో వేసేసుకోవాలండి. ఇవన్నీ కూడా ఇవన్నీ వేసుకున్నాక మనం పులుసు కోసం చింతపండు నానబెట్టుకోవాలండి. ఒక నిమ్మకాయ సైజు చింతపండు నేను నానబెట్టుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఉల్లిపాయలు తొందరగా వేగడానికి మనం ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నానండి. ఉప్పు వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు అనేది తొందరగా మగ్గిపోతాయి అన్నమాట.
చూసారు కదా ఉల్లిపాయలు ఎంత బాగా మగ్గుతున్నాయో. ఇప్పుడు ఇందుట్లోకి ఒక టమాటాని కట్ చేసి వేసుకోవాలండి, చిన్నది. ఎందుకంటే ఆల్రెడీ మనం చింతపండు పులుపు వాడుతున్నాం కదా, ఒకటైతే సరిపోతుంది. వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టుకుని మొత్తం దగ్గరికి వేగేలాగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా దగ్గర గంట బాగా వేయించుకోవాలి ఉల్లిపాయని పచ్చివాసన పోయే వరకు. వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకుని కలుపుకోవాలండి. నాకు తెలిసి ఈ కర్రీ చాలామందికి తెలుసు అనుకుంటున్నాను, తెలిస్తే ఎప్పుడైనా తింటే కామెంట్ చేయండి. ఈ పునుగుల పులుసు అయితే సుబ్బయ్య గారి హోటల్లో చాలా ఫేమస్ అండి. ఎవరన్నా సుబ్బయ్య గారి హోటల్లో ఈ పునుగుల పులుసు తింటే కామెంట్ చేయండి. చూసారు కదా, ఇలా వేయించుకున్నాక ఇప్పుడు ఇందులో రెండు మూడు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయే వరకు మూడు నాలుగు నిమిషాలు బాగా వేయించుకోవాలి కలుపుకుంటూ. చూసారు కదా, ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు అయితే కారం వేసుకుంటున్నానండి. మీరు మీ రుచికి సరిపడా కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. ఎక్కువ కావాలితే ఎక్కువ, తక్కువ అయితే తక్కువ. దీన్ని మొత్తాన్ని ఒకసారి కలుపుకుని ఇప్పుడు మనం ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఈ చింతపండుని పులుసు పిండుకుని ఓ పక్కన పెట్టుకోవాలి. నాకు తెలిసి అయితే రెండు కప్పుల వరకు వేసుకోవాలి చింతపండు పులుసుని. నేనైతే రెండు కప్పులు వేసుకుంటున్నాను చిక్కగా పిండుకొని. చూసారు కదా, ఈ విధంగా రెండు కప్పులు వేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్ వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పులుసు మొత్తం పునుగులు అయితే పీల్చేసుకుంటాయండి. ఈ విధంగా మొత్తం ఒకసారి కలుపుకుని ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడ ఉప్పును కూడా వేసుకుని మనం మూత పెట్టి ఒక ఉడుకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా ఒక పొంగు వచ్చినప్పుడు మనం వేయించిపోయి పక్కన పెట్టుకున్న పునుగులను అయితే ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్నాక మనం మళ్ళీ మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా ఉడికించుకున్నాక ఇప్పుడు ఇందులో కొద్దిగా అర స్పూన్ వరకు గరం మసాలా, అర స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా వేసుకోవాలండి. వేసుకుని కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకుని కొంచెం గ్రేవీ దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి.
నేను మీకు చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఈ విధంగా కొంచెం గ్రేవీ దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడే ఉప్పును కూడా అడ్జస్ట్ చేసేసుకోవాలండి. ఉప్పు సరిపోయిందో లేదో ఇక్కడే చూసేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో రెసిపీ. మీరు కూడా ట్రై చేయండి. ఉడికిపోయినట్టే అండి. ఇప్పుడు ఇందులో లాస్ట్లో మనం కొత్తిమీర వేసుకుని దించేసుకుందాము. రెసిపీ అయితే అయిపోయిందండి ఈజీగా. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోలు మీ దాకా వస్తాయి.